Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు అటుకులతో ఇలా చేద్దాం కొత్తగా. ఈ రెసిపీ అయితే 5 మినిట్స్లో రెడీ చేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు నీట్గా ఉన్న అటుకులు తీసుకోవాలి. ఇవి వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని నీళ్ళన్నీ వంచేసి వీటిని ఒక 10 నిమిషాలు అలానే వదిలేయాలి. వదిలేస్తే ఇవి బాగా నాని పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇత్తడి కడాయి కాబట్టి ముందుగానే హీట్ ఎక్కిపోతుంది. ఇందులోనే కొన్ని కిస్మిస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా మందంగా ఉంటుంది కాబట్టి కలుపుతూ ఉండాలి, లేదంటే జీడిపప్పులు మాడిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇది అమ్మవారికి ప్రసాదంగా కూడా అప్పటికప్పుడు చేసి పెడితే చాలా ఈజీగా అయిపోతుంది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇందులోనే ఒక కప్ బెల్లం వేసుకొని, అటుకులు ఒక కప్పు, అందులో పావు వంతు బెల్లం సరిపోతుంది. బెల్లం వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పాకం రానిచ్చుకోవాలి. ముందుగా ఒక చెక్క, అందులో సగం కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. ఈ తురుము పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన ఈ అటుకులను ఈ బెల్లం పాకంలో వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ బెల్లం ఈ అటుకులని బాగా కలిసేలాగా కలుపుతూ ఉండాలి. ఇదంతా ఒక్క 5 మినిట్స్లోనే స్టవ్ మీద ప్రాసెస్ అంతా రెడీ అయిపోతుంది. ఇందులోనే ముందుగా తురుము పెట్టుకున్న ఈ కొబ్బరిని కూడా వేసి ఇది కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న కప్పుతో పాలు తీసుకొని ఇలా ఇందులో వేసేయాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, కప్పు అటుకులకి పావు వంతు పాలు అయితే సరిపోతుంది. పాలు వేసుకొని ఇవి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ప్రొద్దున్నే పూజ టైంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఏమీ లేనప్పుడు 5 నిమిషాల్లో ఈ ప్రసాదం చేసి పెట్టొచ్చు. చివరిగా ముందుగా వేయించి పెట్టుకున్న ఈ జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకొని కొద్దిగా యాలక పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా అటుకులతో రెసిపీ రెడీ అయింది. ఇదైతే సేమ్ చక్కెర పొంగలిలాగే ఉంది. చక్కెర పొంగలి కన్నా కూడా చాలా టేస్టీగా ఉంది. నచ్చిందా?
పెరగక ప్రయత్నిస్తుంటే ఆలస్యంగా వచ్చిన గెలుపు కూడా అందరినీ ఆశ్చర్యపరిచేంత అద్భుతంగా ఉంటుంది. నా వీడియోల సంగతి కూడా అలానే ఉంది. ఎన్ని వీడియోలు చేసినా అక్కడే ఉంటుంది. మీ అందరూ నన్ను ఎంతగా ఆదరించి చూసినా సరే ఆ వీడియోలు మాత్రం అక్కడే ఆగిపోతున్నాయి. ఏంటో మరి, ఇంకొంచెం ఓర్పుతో ఎదురు చూస్తే ముందుకెళ్తుందేమో చూద్దాం మరి. ఈ రెసిపీ అయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చివరిగా చిన్న టిప్, నచ్చితే మరో లైక్ చేయండి. హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం వ్యక్తిత్వంలో కనిపిస్తుంది. Thank you for watching. Bye bye.